హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ ఎండతో పని లేకుండా, గంజి కాచే పని లేకుండా మనము ఇంట్లోనే ఈజీగా అటుకులు మసాలా అప్పడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే నేను కొన్ని చిట్కాలు చెప్తానండి, ఆ ఫాలో అయ్యారంటే మీరు కూడా చక్కగా చేసుకోగలుగుతారు. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. ఇలా అటుకులు నేను తీసుకున్నానండి. మందపు అటుకులు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది ఒక మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయండి కింద. కాబట్టి మాడిపోకుండా ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, కాస్త అటుకులు బాగా వేడెక్కితే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అటుకులు బాగా వేడెక్కిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇది పక్కన పెట్టుకొని ఇలా కడాయిలోనే పెట్టేసేయాలి. మీరు ఇలా పెనంలో పెట్టారనుకోండి, ఆ వేడికి ఇంకా బాగా క్రిస్పీగా అవుతాయండి. ప్లేట్లు కూడా వేయకండి, ఇలాగే వదిలేసేయండి ఒక ఐదు నిమిషాల పాటు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలండి. మీరు కిలోకి అటుకులు తీసుకుంటే కూడా మీరు ఒక హాఫ్ కిలో వరకు కూడా ఆనియన్స్ వేసుకోవచ్చండి. అలాగే కారం తగినన్ని పచ్చిమిరపకాయలు శుభ్రం కడుక్కొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు శుభ్రం కడుక్కొని కట్ చేసుకొని తీసుకోవాలండి. బాగా రెడ్గా ఉండే కలర్లో తీసుకోవాలి. పండుగ ఉంటాయి కదండి, అలాంటి టమాటాలు తీసుకున్నారనుకోండి అప్పడాలు కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయండి. అలాగే మీరు నాటు టమాటాలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. నాటు టమాటా అయితే పుల్లగా ఉంటాయి కాబట్టి అప్పడాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి తినేటప్పుడు. అలాగే మీరు ఇందులో కావాలంటే వెల్లుల్లి, అల్లం వేసుకోవచ్చండి. మీకు వెల్లుల్లి ఇష్టం లేకపోతే ఓన్లీ అల్లం కూడా వేసుకోవచ్చండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొద్ది వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. బాగా కాస్త తిక్కుగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఫిల్టర్ పెట్టుకొని ఇది ఫిల్టర్ చేసుకోవాలండి. అలాగే మన ఛానల్లో అటుకులతో చేసిన vadiyalu కూడా ఉన్నాయండి. మురుకు vadiyalu అంటారు కదా, అవి చేసి ఉంచాను. అలాగే ఆలు మసాలా vadiyalu కూడా ఉన్నాయండి, వాటి లింక్ కూడా ఇస్తానండి. అవి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇదంతా ఇలా ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము చల్లారి పెట్టుకున్నాం కదండి అటుకులు, ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిగా అవుతున్నాయో. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి పౌడరు. అలాగే వేసేసుకోకూడదండి. ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టుకొని ఇది వేసుకొని జల్లించుకోవాలండి. పౌడర్ అంతా వేసుకొని జల్లించుకోవాలి మనం చక్కగా. చూడండి, ఇలా నూక అనేది వస్తుందండి, కాబట్టి కంపల్సరీ మీరు జల్లించుకోవాలి. చూడండి, పిండి బాగా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులో ఒక కాల్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి.
అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కలోంజీ సీడ్స్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలంటే మీరు నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లి గింజలు ఉంటాయి కదండి, అవండి కలోంజీ స్వీట్స్ అంటే. అవి వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటాయండి అప్పడాలు. మీకు దొరికితే తీసుకొని వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము ఈ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, జ్యూస్ ఫిల్టర్ చేసుకున్నాం కదా, అది ఇలా ఒక ముప్పావు కప్పు తీసుకోవాలండి. నేను ఒక కప్పు తీసుకున్నాను అటుకులు, దానికి ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఈ టమాటా జ్యూస్ని ఇందులో వేసుకొని ఇది బాయిల్ చేసుకోవాలండి. దీనికి తగినంత సాల్ట్ వేసుకో, సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఎండిన తర్వాత సాల్ట్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కాల్ టీ స్పూన్ మనము వంట సోడా వేసుకోవాలండి. కుకింగ్ సోడా ఉంటుంది కదా, అది ఒక కాల్ టీ స్పూన్ వేసుకుంటే అప్పడాలు బాగా పొంగుతూ వస్తాయండి. కాబట్టి ఒక కాల్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా బాగా ఇలా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపుకొని కింద దింపుకోవాలి. ఇప్పుడు మనము ఈ పిండిలో వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. నేను మొత్తం వేసేసానండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కదా అటుకులు, ఆ కప్పుతోనే ముప్పావు కప్పు నేను టమాటా జ్యూస్ తీసుకున్నానండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే ఇంకాస్త వేడి నీళ్ళు కూడా కాచుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్తో ఇలా బాగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, పిండి అంతా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఎందుకంటే మనం చేతితో మిక్స్ చేయడానికి వీలు ఉండదండి, వేడిగా ఉంటుంది కాబట్టి పిండి. మనము ఇలా బాగా గ్లాస్తో ఒత్తుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి అంతా. చూడండి, గ్లాసు కూడా అంటుకోవట్లేదు. మనం బాగా వేడి నీళ్ళు వేసుకోవాలండి. బాగా మరిగించుకొని వేసుకున్నాం అనుకోండి, పిండి అనేది ఇలా బాగా సాఫ్ట్గా వస్తుంది. అలాగే చపాతీ పిండి ఉంటుంది కదండి, అలా సాఫ్ట్ కలుపుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా మనం బాల్ చేస్తే కూడా ఇలా బాల్ లాగా రావాలండి. ఇలా ప్రెస్ చేస్తే కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనకి ఏ సైజు అప్పడాలు కావాలో ఆ సైజు అప్పడాలు ఇలా చేసేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా చేసి ఉంచుకోవాలి. ఇలా మనం బాల్స్ చేసి ఉంచుకున్న తర్వాత ఇలా అరచేతిలో పెట్టుకొని గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ ఇలా తిప్పామనుకోండి, పిండి అనేది ఇంకా చాలా సాఫ్ట్గా వస్తుందండి. కాబట్టి మనం అప్పడాలు చేసుకునేటప్పుడు ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందామండి. మనం అప్పడాలు చేసేటప్పుడు కంపల్సరీ మూత పెట్టి ఉంచుకోవాలి, తడి ఆరిపోకుండా. ఇప్పుడు అప్పడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా మనము పొడవుగుండే కవర్ తీసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసేలాగా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకోవాలండి. చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కవర్కి అప్లై చేసుకోవాలండి. ఒక్కసారి అప్లై చేస్తే చాలండి, మళ్ళీ ఆయిల్ అస్సలు అవసరం లేదు. ఆయిల్తో ఇంకా పని లేదండి, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చిన్న ముద్దను పెట్టుకోవాలి. ఇది క్లోజ్ చేసుకోవాలండి. కవర్ ఇలా పైన క్లోజ్ చేసుకొని ఇలా క్యారియర్ బాక్స్ ఉంటుంది కదండి, ఇలా ఫ్లాట్గా ఉండే క్యారియర్ బాక్స్ తీసుకున్నారనుకోండి, ఇలా అప్పడం ఒత్తుకోవడానికి చక్కగా ఉంటుందండి. ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, పల్చగా ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా పల్చగా ఒత్తుకోవాలి. ఇప్పుడు సైడ్లో అంతా పగిలింది కదండి, ఇది క్రాక్స్ వచ్చింది కదా, అలా ఉండకూడదు కదండి. అప్పడం అంటే చక్కగా ఉండాలి కదా. అలాంటప్పుడు మీరు ఇలా ఏదన్నా మూత తీసుకోండి, మూత కట్ చేసుకున్నారనుకోండి, షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ షేప్లో వస్తుందండి, అప్పడం షేప్లో వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో రౌండ్ షేప్లో. అలాగే మీకు ఏ సైజు అప్పడం కావాలో ఆ సైజు మూత తీసుకొని కట్ చేసుకోండి. చూడండి మందం ఇలాగుంది, పల్చగానే మీరు ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కవర్ తీసుకున్నానండి, ఇలా కవర్ పైన వేసుకోవాలి.
ఇలా కవర్ పైన వేసుకున్నారనుకోండి చక్కగా అంటుకోకుండా వస్తుందండి. మీరు కావాలంటే క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మరొకటి చేసి చూపిస్తా చూడండి. నేను ఇంకొక మెథడ్లో చేసి చూపిస్తాను. ఇంకా ఆయిల్ మనము రాయాల్సిన అవసరం లేదండి. ఇలా చపాతీ కర్రతో రుద్దామనుకోండి చాలా అంటే చాలా పల్చగా వస్తాయండి. మీరు క్యారియర్ బాక్స్తో ఒత్తినా కూడా కాస్త మందంగానే ఉంటాయండి. మీకు అలా ఒత్తడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఇలా చపాతీ కర్రతో ఒత్తుకున్నారనుకోండి మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అప్పడాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో, చాలా అంటే చాలా పల్చగా ఉంటాయండి. ఇలా పల్చగా చేసుకున్నారంటే మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా కూడా చాలా స్మూత్గా ఉంటాయండి. తినేటప్పుడు కాస్త మందంగా ఉందనుకోండి మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త గట్టిగా ఉంటాయండి. కాబట్టి వీలైనంత వరకు పల్చగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి అన్నీ నేను ఇలా చేసి ఉంచేసానండి. అప్పడాలన్నీ రెడీ అయిపోయాయి. అలాగే నేను ఇంట్లో ఫ్యాన్ గాలి కిందనే పెట్టానండి, ఎండలో కూడా పెట్టలేదు. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చండి అప్పడాలని, ఏమి ఇబ్బంది లేదు. మీరు ఇంట్లో ఫ్యాన్ గాలికి అయితే ఒక గంట తర్వాత కూడా తిప్పి పెట్టాలండి, అప్పుడే త్వరగా ఆరిపోతాయి. అటుపక్క ఇటుపక్క తిప్పి పెడుతున్నాం అనుకున్న గంటకు ఒకసారి త్వరగా ఆరిపోతాయండి. ఇంట్లో కూడా ఇంట్లో ఆరబెట్టుకున్నా కూడా మీరు మళ్ళీ ఒక గంట సేపు ఎండలో పెట్టిన తర్వాతనే మీరు స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎండలో పెట్టాలనుకుంటే అలాగే పెట్టేసేయచ్చండి, మళ్ళీ తిప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎండ బాగుంటే చక్కగా ఆరిపోతాయండి అవే, మళ్ళీ మనం తిప్పి పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. నేనైతే నీడలోనే పెట్టానండి. బాగా ఆరిన తర్వాత ఒక గంట సేపు ఎండలో పెట్టిన తర్వాతనే నేను స్టోర్ చేసుకుంటున్నాను. కాస్త ఎండ చూపించి పెట్టామనుకోండి బాగా గలగల సౌండ్ వస్తాయండి. మనం వన్ ఇయర్ కూడా స్టోర్ చేసుకుంటాం కదా, కాబట్టి చక్కగా ఎండిన తర్వాతనే ఎండకు కూడా మనము స్టోర్ చేసి ఉంచుకోవాలండి. మీరు ఎంత నీడలో పెట్టుకున్నా కూడా ఒక గంట సేపు మీరు ఎండ చూపించిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తా చూడండి ఎలాగొస్తాయో. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, మరి ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి, వేయంగానే మాడిపోతాయి కాబట్టి కాస్త మీడియం హీట్లో ఉండాలండి. అప్పడం వేయంగానే చక్కగా పొంగుతూ వచ్చేలాగా మనం వేడి చేసుకోవాలి ఆయిల్ని. అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి డబుల్ సైజులో చక్కగా పొంగుతూ వస్తున్నాయి. అలాగే మనం పిల్లలకి స్నాక్స్ కూడా ఇవ్వచ్చండి వీటిని. మన ఇంట్లో ఏదైనా తినడానికి లేనప్పుడు కూడా వీటిని ఫ్రై చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటాయి. సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయండి. షాప్లో కొన్నా కూడా ఇంత మంచి రుచి అయితే మీకు అస్సలు దొరకదు. కాబట్టి మిస్ చేయకుండా మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి అలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.